Liquor scam episode. సరే, ఒకసారి కవితకు సంబంధించి అసలు ఏం జరిగింది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఎందుకంటే వాస్తవానికి kavitha విడుదలకు సంబంధించి అందరు చూస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి పూర్వపరాలు కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది అంటే 21/12/2022న లిక్కర్ కుంభకోణం షార్ట్షీట్లో కవితది మొదటి పేరుగా నమోదైన పరిస్థితి కనబడుతుంది. అంటే దాంట్లో పూర్తిగా కూడా kavitha పేరు వచ్చింది. 2022 12/21 తేదీన లిక్కర్ కుంభకోణం షార్ట్షీట్లో kavitha పేరు వచ్చింది. ఆ తర్వాత 8/2/2023న kavitha మాజీ ఆడిటర్ను అరెస్టు చేసిన సిబిఐ తర్వాత 8/3/2023న కవితకు సమన్లు జారీ చేసింది ఈడీ. పూర్తి స్థాయిలో కూడా ఒకసారి చూడొచ్చు. 2022 12/21 రోజున liquor scam అనేది ఒకటి జరిగింది. దాంట్లో kavitha పేరు వినబడింది. దాని తర్వాత మళ్ళొకసారి చూడొచ్చు. ఒక 2 నెలల విరామం తర్వాత కవితకు సంబంధించిన మాజీ ఆడిటర్ను ఎవరైతే ఉన్నారో ఆయనను సిబిఐ అరెస్టు చేసిన దాఖలాలు చూడొచ్చు. ఆ తర్వాత మరొక నెలకు కవితకు 8/3/2023న సమన్లు జారీ చేసింది ఈడీ. దాని తర్వాత అదే నెలలో 11వ తారీఖు 3/2023న ఢిల్లీలో విచారణకు హాజరైంది kavitha. దాని తర్వాత 15/3/2023లో ఈడీ సమన్లపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు kavitha. ఆ తర్వాత 21/3/2023 తన ఫోన్లు ఈడీకి సమర్పించింది. అదే నెలలో 3 సార్లు, అంటే 2023 మార్చికు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా విచారణకు హాజరైంది. మళ్ళీ దాంతోపాటు సుప్రీంకోర్టును ఆశ్రయించింది, తన ఫోన్లను కూడా ఈడీకి ఇచ్చింది. ఇక మళ్ళీ తర్వాత చాలా నెలల సుదీర్ఘ విరామం తర్వాత 14/9/2023లో కవితకు మళ్ళొక్కసారి ఈడీ నోటీసులు పంపించింది. 15/9/2023లో సుప్రీంలో కవితకు మధ్యంతర ఉపశమనం కూడా లభించింది. 16/3/2024లో ఆ హైదరాబాద్ kavitha నివాసంలో ఈడీ సోదాలు చేసింది. 15/3/2024లో లిక్కర్ స్కామ్లో కవితను అరెస్టు చేసిన ఈడీ. ఇక 15వ తారీఖు 3వ నెల 2024లో కవితను అరెస్టు చేసింది. 15వ తారీఖు పూర్తి స్థాయిలో కూడా 2024లో. ఇక 16/3/2024లో ఆ మరుసటి రోజు కవితను ఈడీ ఆ కోర్టులో హాజరుపరిచింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఇక కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో అంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఈడీకి హాజరైన తర్వాత ఈడీ సమన్లపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు kavitha 15/3/2023. తర్వాత 21 పూర్తి స్థాయిలో 23 ఫోన్లను సమర్పించింది. దాంతో పూర్తి స్థాయిలో కూడా ఈడీ అధికారులకు సంబంధించి కూడా కవితను అరెస్టు చేసిన తర్వాత ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని కూడా తెర మీద తీసుకొచ్చి ఏంది అంటే లిక్కర్ స్కామ్లో 15/3/2023న కవితను అరెస్టు చేసిన తర్వాత ఏంటి అంటే 16/3/2024లో హాజరుపరిచిల్లు. తర్వాత 5/4/2024న కవితను విచారించేందుకు సిబిఐ మొదటి స్టెప్ ఇగో ఇక్కడ పడింది.
ఇగో ఈ తేదీన 5వ తారీఖు 4వ నెల 2024లో కవితకు సంబంధించి విచారించేందుకు సిబిఐ పిటిషన్ వేసింది. అయితే 8/4/2024లో kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా కొట్టివేసింది. ఇది మొదటిసారి. దాంతోపాటు తిహార్ జైల్లో కవితను మళ్ళీ ఒక్కసారి సిబిఐ అదుపులోకి తీసుకున్నది. దాని తర్వాత సిబిఐ కోర్టుకు kavitha సిబిఐ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేసిళ్ళు. కవితకు 9 రోజుల జ్యుడిషియల్ అని చెప్పారు. తర్వాత కవితను బెయిల్పై విచారణకు వాయిదా వేసిళ్ళు. kavitha bail petition తీర్పుపై కూడా, అంటే సుప్రీంకోర్టుకు సంబంధించి. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇక బెయిలు నిరాకరిస్తూ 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 ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 1 2 3 4 5 6 దాదాపుగా 8 సార్లు ఇప్పటికీ కూడా బెయిల్కు సంబంధించి పిటిషన్ కొట్టివేస్తూ వచ్చిన తరుణం అయితే కనబడింది. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం అమ్మే లిక్కర్ మద్యానికి సంబంధించి ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిన ఏజెన్సీలు దాంట్లో భారీగా అక్రమాలు జరిగాయి, లావాదేవీలు పొందారు, కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వ సొమ్ము రావాల్సింది ప్రైవేటు వ్యక్తులకు చెందింది అంటూ ఒక రకమైన ఆరోపణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా కవితకు సంబంధించి మొన్నటికి మొన్న 22/8/2024లో kavitha తీవ్రమైన అస్వస్థ గురైలు. దాని తర్వాత ఆసుపత్రికి వెళ్ళిన తరుణం కూడా మనం చూసాం. సరే, మొత్తానికి కవితను అరెస్టు చేసి ఈరోజు బెయిల్ వచ్చిన పరిస్థితి అయితే మనం చూసాం. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి, వాస్తవాలు ఏంటి అనేది కూడా ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి.